అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఈ రోజు కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. అయితే కొత్త PRC DA బకాయిలపై ఈరోజు క్యాబినెట్లో చర్చలు జరిగిన, సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వచ్చేటటువంటి రెండవ PRC అండి. ఈ కొత్త PRC as soon as possible implementation అయితే చేయాల్సింది. 2023 జూలై నుంచి కూడా ఈ కొత్త PRC అమలుకు నోచుకోలేదు. దీనికి సంబంధించి PRC committee chairman ఇచ్చిన నివేదికను ప్రవేశపెట్టాలి. సో తద్వారా PRCకి సంబంధించి ఫిట్మెంట్ని, ఆ విధంగా పే స్కేల్స్ని తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా ఈ కొత్త PRCకి సంబంధించి ఊసేలేదు. సో DA బకాయిలు పెండింగ్లో సుమారుగా 5 వరకు ఉన్నాయి. ఈ బకాయిలన్నీ కూడా చెల్లించాలి. అయితే ఈరోజు క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఇంకా తెలంగాణ రాష్ట్రం అమలు చేయాల్సిన పలు కీలక హామీలకు సంబంధించి ఈ క్యాబినెట్లో ఆమోదముద్ర అయితే వేయబోతున్నారు. అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఉద్యోగులకి సంబంధించి ఈ క్యాబినెట్లో కాస్త నిర్ణయాలు వచ్చే అవకాశం, తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి క్యాబినెట్కి సంబంధించి సబ్ కమిటీని నియమించడం జరిగింది. సో దీనికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ కమిటీని నియమించారు. ఈ కమిటీకి సంబంధించి తన పనిని ఇంకా పూర్తి చేసిందో లేదో తెలియదు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో క్యాబినెట్ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి కాబట్టి ఈ రోజున దీనికి సంబంధించి ప్రధానంగా ఉద్యోగులకు అమలు చేయాల్సినటువంటి పలు కీలక నిర్ణయాలకి ఈ క్యాబినెట్లో చర్చలు జరిగే అవకాశం అయితే ఉందండి. సో ఉద్యోగులు కూడా తెలంగాణ సీఎం గారికి ఎన్నో వినతి పత్రాలు కూడా సమర్పిస్తున్నారు. సో రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఉద్యోగులకి చెల్లించాల్సిన అవసరం కూడా ఉంది. సో రిటైర్మెంట్ అయ్యి ఏళ్ళు గడుస్తున్నా సరే ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చెల్లించడం లేదు. సో కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిష్కరించే విధంగా ఈ క్యాబినెట్లో అయితే నిర్ణయాలు తీసుకోవాల్సి అయితే ఉందండి. దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జరిగే కేబినెట్ సమావేశంలో ఎజెండాని ఫిక్స్ చేసింది. దాదాపు 35 అంశాలపై కూడా మంత్రిమండలి చర్చించబోతున్నట్లు తెలిపింది. ఇందులో ఉద్యోగులు కోరుకునేటటువంటి ఒక్క అంశము, ఈ 35 అంశాల్లో కనీసం ఒక్క అంశము ఉద్యోగులకి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటే బాగుండని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. అయితే ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు ఈ కేబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. సో అందులో భాగంగా కొన్ని చర్చకు కూడా వస్తాయి. ఎస్సీ వర్గీకరణ, 42% రిజర్వేషన్లపై paper, future city development authority, Yadadri temple board ఇలాంటివి కొన్ని క్యాబినెట్లో చర్చించబోతున్నట్లు సమాచారం. మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మనకి మధ్యాహ్నం 2 గంటల తర్వాత అయితే తెలుస్తుందండి. ఖచ్చితంగా ఈ 35 అంశాల్లో ఒక అంశం అయితే ఉద్యోగులకి సంబంధించి ఉండే విధంగా క్యాబినెట్లో భేటీ జరగాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు.